ఫస్ట్ నీ పేరు, నీ నీ పేరు నీ పేరు ఫస్ట్.
ఎలకతోలు తెచ్చి. నా పేరు కే నా పేరు జశ్వంత్. నేను బేతంచెర్ల నివాసిని. చదువు నిమిషం కోసం హిందూపూర్ నుంచి వచ్చాను. నేను ఒక పద్యం చెప్పబోతున్నాను. నా ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకున విశ్వదాభిరామ వినురవేమ. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. దయ చుట్టంబు తన సంతోషమే స్వర్గమందు, తన దుఃఖమే నరకమందు. సత్యము సుమతి. ఆ అనగనగ రాగమటి చైల్లు చునుండు, తినగ తినగ వేము తీయనుండు.
జై శ్రీరామ్.
సాధనము పనులను సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఆటలాడబోకు మల్లరి జట్టుతో, వేటలాడబోకు వెర్రి ప్రజల, మాటలాడబోకు మర్యాద విడనాడి, లలిత సుగుణ జాల తెలుగు బాల. ధన్యవాదాలు.
మనవడమ్మ, మనవాడు నీ కూతురు, రెండు కూతురు ఇంకా ఉన్నాయి. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన రాలే, జ్వరం వస్తుంది. జై శ్రీరామ్. హరి ఓం. అందరికి ఈరోజు అల్పాహారం. ఏ పేరమ్మా నీ పేరు? వెంకటాక్షమ్మ. ఈరోజు వెంకటాక్షమ్మ మనకు పారాయణార్థం అక్కడ వీడియో తీసుకొని చేద్దాం. అందరూ అల్పాహారం తీసుకోండి, నిదానంగా వెళ్ళిపోండి. మరి కూడా ప్రతిరోజు ఇలాగే మనం తయారీ నుంచి మనం ఇంకా రేపు పదమూడవ అధ్యాయం, పదమూడవ అధ్యాయంలో ఏమొస్తుంది? క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. అది దాంట్లో ఉండే విషయమంతా క్షేత్రము క్షేత్రజ్ఞుడు, జీవుడు దేవుడు, తను తనంటే ఏమిటి, భూమి అంటే ఏమిటి, అంతా పంచభూతాలతో కూడుకొని ఉంటుంది. అది అది చాలా విమర్శ తీసుకుంటే చాలా టైం పడుతుంది. కొన్ని కొన్ని క్లుప్తంగా మాత్రం వివరించుకుందాం. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అంటే తనను గురించి మాత్రమే దాంట్లో సమయం అనేది మనకు బాగా క్లుప్తంగా మనకు తెలుస్తుంది.
ఉండు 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 ఉండు, లేవని లే. ఉండు.
జై శ్రీరామ్.
జై శ్రీ.